హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నా పేరు దత్తు, దత్తు వ్యూస్కి స్వాగతం. అభిమానానికి హద్దులు అవధులు ఉండవంట. అలాగే pawankalyan సినిమాలో డైలాగులు కూడా చాలా హైలైట్గా నిలుస్తుంటాయి. నాకు తెక్కు ఉంది, దానికి లెక్క ఉంది. అలాగే ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో ఇలాంటి ఆకట్టుకునే విధంగా డైలాగులు ఉంటాయి. దానికి తగ్గట్టుగానే ఫ్యాన్స్ కూడా ఉంటూ ఉంటారు. మొన్న మొన్నటి వరకు ఎలక్షన్ ముందు వరకు పిఠాపురమే కాదు యావత్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఒక ట్రెండ్ నడిచేది. మేము పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అంటూ ఈ బైకుల మీద నేమ్ ప్లేట్స్ మీద ఈ స్టిక్కరింగ్ కొట్టించుకునేవారు. పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా రెస్టారెంట్ అని చెప్పి ఒక అభిమాని పెట్టారు. ఈ అభిమాని పెట్టడానికి కూడా ఒక కారణం ఉంది. ఆయన చిన్ననాటి నుండి pawankalyan సినీ అరంగేట్రం చేసినప్పటి నుంచి కూడా ఆయన అభిమాని. దాని తర్వాత ఆయన ఫాలో అవుతూ వచ్చారు. అలాగే trend pawankalyan trend follow అవడం నేను సెట్ చేస్తానన్న డైలాగులు చెప్తూ ఉంటారు. సినిమాలో చాలాసార్లు విన్నాం. అలాగే నేను ప- pawankalyan అభిమానిని, ట్రెండ్ ఫాలో అవను, ట్రెండ్ సెట్ చేస్తానంటూ పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా రెస్టారెంట్ అంటూ పెట్టారు. ఈ రెస్టారెంట్లో కూడా అతి తక్కువకే అతి తక్కువ ధరకే బిర్యానీ కూడా సప్లై చేస్తున్నారు. అంతేకాదు ఎకో ఫ్రెండ్లీ కవర్స్. మనం యాక్చువల్గా చిన్న అగ్గిపెట్టి కొన్నా సరే కవర్లో తీసుకెళ్ళడం పెద్ద ఫ్యాషన్ అయిపోయింది ఈ రోజుల్లో. అదే అది పర్యావరణానికి హాని చేస్తుంది. pawankalyan పదే పదే చెప్తుంటారు, మన మూలంచి ఎవరికి హాని కలగకూడదు, పర్యావరణానికి హాని కలగకూడదు అని పలు సూచనలు కూడా చేస్తుంటారు. దాన్నే ఫాలో అవుతూ మీరు ఇచ్చే హ్యాండిల్ కవర్స్, అంటే ఇది బిర్యానీ కావచ్చు, లేకపోతే సమ్ ఏదైతే హోటల్లో కొనుక్కొని తీసుకెళ్తారో ఆ తీసుకెళ్లే కవర్ కూడా ఎకో ఫ్రెండ్లీ కవర్. ఆ కవర్ని మనం భూమిలో పడేసిన పర్యావరణానికి ఎటువంటి హాని కలగకుండా ఉండే విధంగా ఖర్చు పెట్టి ఆ కవర్ని తయారు చేయించడం జరిగింది. దీనికి తగ్గట్టుగానే ప్రజల నుండి అభిమానుల నుండి కూడా పెద్ద ఎత్తున మద్దతు వస్తుంది. అతి తక్కువ ధరకే బిర్యానీ అందడంతో వారు కూడా ఆనందాన్ని ఆనందంగా వచ్చి ఆ యొక్క బిర్యానీని తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. నేను pawankalyan అభిమాని, ఆయన ప్రజలకు సేవ చేస్తున్నారు, నా వంతు కూడా సేవ చేయాలి, లాభాపేక్ష లేకుండా సామాన్యమైన రేట్లకే ఈ బిర్యానీని అందిస్తున్నామంటూ ఈ అభిమాని చెప్పడం చాలా ఆశ్చర్యాన్ని కూడా కలిగిస్తుంది. ఎందుకు చెప్పు.
pawankalyan గారు పెద్ద అభిమాని నేను. పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకాని బిర్యానీ పెట్టారు, కొత్తగా పెట్టారు రెస్టారెంట్ బాగుందని చెప్పని వచ్చాను.
ఉమ్.
తొంభై రూపాయలు, తొంభై తొంభై తొమ్మిది రూపాయలు బిర్యానీ.
ఉమ్.
ఏ ఊరు నుండి వచ్చారు మీరు?
ఏ ఊరు నీది?
పిఠాపురం.
రైట్.
ఓకే.